హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచిగా ఉండి ఒక స్నాక్ రెసిపీని అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. పిల్లలు ఇంట్లో ఉండేటప్పుడు ఏదైనా స్నాక్ కావాలి అని అడిగినప్పుడు నిమిషాల్లోనే ఈ స్నాక్ రెసిపీని తయారు చేసి పిల్లలు పెట్టొచ్చండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక రెండు బంగాళదుంపలు మన దగ్గర ఉంటే చాలండి. ఈ రెసిపీని అయితే తయారు చేసేసుకోవచ్చు. ఉదయం టిఫిన్లోకైనా తినొచ్చు, evening snacks లోకైనా కానీ తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికి వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక అరకప్పు మైదా పిండిని కూడా వేసేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే పూర్తిగా గోధుమ పిండితో కూడా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కూడా ఈ పిండిలో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. ఈ ఆయిల్ అంతా కూడా పిండికి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా కలిపేసుకుందామండి. పిండి అంతా కూడా ఆయిల్ లాక్కుని చక్కగా మనకి ఈ రెసిపీ అనేది చాలా స్మూత్గా బాగా వస్తుందండి. ఇలా మొత్తం అంతా కూడా చేత్తో ఈ విధంగా పిసుక్కుంటూ కలిపేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని మొత్తం కలుపుకోవాలి. ఈ పిండిని మనం ఎలా కలపాలి అంటే చపాతీ పిండి కలుపుతాం కదా, అదే విధంగా చపాతీ ముద్దలాగే ఈ పిండిని కలుపుకోవాలండి. మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ గట్టిగా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా పిండి ముద్దను కలుపుకోండి. చూడండి, నాకైతే పిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం వేలుతో ప్రెస్ చేస్తున్నట్టయితే పిండి అంతా కూడా సాఫ్ట్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా పిండి ముద్దను కలిపిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని పిండికి బాగా పట్టేటట్టుగా ఈ విధంగా పిండి ముద్దను అయితే కలిపేసుకుందామండి. ఇలా పిండి ముద్ద అంతా కూడా ఆయిల్ పీల్చుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసుకుందాము. మీడియం సైజులో ఉండి ఒక మూడు బంగాళదుంపలను తీసుకుందాము. అలాగే ఒక క్యారెట్, ఒక రెండు ఉల్లిపాయలు, వీటిలో పైనుండే పీలు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత గ్రేటర్ సహాయంతో ఇలా బంగాళదుంపల్ని తురిమేసుకుందామండి. చక్కగా మూడు బంగాళదుంపల్ని కూడా ఇదే విధంగా తురిమేసుకుందాము. బంగాళదుంపల్ని ఇలా తురుముకున్నాం కదా, ఇప్పుడు ఇవి నల్లగా అవ్వకుండా ఉండాలి అంటే ఒక బౌల్లోకి నీళ్లు తీసుకుని అందులో కొద్దిగా సాల్ట్ వేసి ఈ తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుమునంతా కూడా ఈ నీళ్ళల్లో వేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి బంగాళదుంప నల్లగా అవ్వకుండా ఉంటుందండి. తర్వాత ఇదే విధంగా క్యారెట్ని కూడా తురిమి పెట్టుకుందామండి. ఇలా తురుముకున్న క్యారెట్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఉల్లిపాయను కూడా ఇదే విధంగా సన్నగా కట్ చేసుకుందామండి. ఉల్లిపాయల్ని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మూడు పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా ముక్కల కింద కట్ చేసేసుకుని అదే ప్లేట్లోకి తీసేసుకుందాము. ఒక మూడు రెబ్బలు కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి.
స్టఫింగ్ రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని ఒక నిమిషం పాటు వేయిందామండి. కరివేపాకును కూడా వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించేసుకుందామండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ నీళ్ళల్లో బంగాళదుంప తురుముని అయితే పెట్టుకున్నాం కదా, ఈ బంగాళదుంప తురుముని కూడా ఇందులో వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ బంగాళదుంప తురుమును కూడా వేయించుకుందాము. బంగాళదుంప తురుము కొద్దిగా వేగిన తర్వాత క్యారెట్ తురుము కూడా వేసేసుకుని ఒక రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకుందాము. సాల్ట్ వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి. మనం పిండి కలుపుకునేటప్పుడు సాల్ట్ వేసుకున్నాం కదా. ఒక హాఫ్ టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా పొడి, ఒక పావు టేబుల్ స్పూను పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇవన్నీ వేసేసిన తర్వాత వీటికి పట్టేటట్టుగా ఈ పొళ్ళన్నింటినీ కూడా బాగా చక్కగా కలిపేసుకుందామండి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. దీనిపైన కొద్దిగా కొత్తిమీర తొరుగుని జల్లేసుకుని ఒకసారి అంతా బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాము. స్టఫ్ స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి పిండి ముద్ద నానింది కదా, ఇప్పుడు పిండి ముద్దను తీసుకుందామండి. పిండి ముద్దని మరొకసారి చేత్తో బాగా పిసికిన తర్వాత దీన్ని పొడవుగా చేసి చిన్న చిన్న ముద్దల కింద తీసుకుందామండి. చపాతీ ముద్దల్లాగా ఇలా చిన్న చిన్న ముద్దల కింద తీసేసుకుందామండి. ఇలా ముద్దల కింద తయారు చేసుకున్న తర్వాత చపాతీ తయారు చేసుకునే పీటను తీసుకుని దానిపైన కొద్దిగా పొడిపిండి వేసి రౌండ్గా తయారు చేసుకుని ఈ ముద్దను పీట పైన వేసుకుని చపాతీలాగా దీన్ని ఒత్తుకోవాలండి. ఇలా చక్కగా మనం రౌండ్గా ఒత్తుకోవాలి. ఈ ఒత్తుకునేటప్పుడు ఇది మరీ పల్చగా ఉండకూడదండి, అలాగని మరీ మందంగా కూడా ఉండకూడదు. వీడియోలో చూపించిన విధంగా మీరు ఈ మాత్రం మందాన్ని అయితే ఒత్తుకోండి. చక్కగా మనకి చపాతీలాగా అయితే రెడీ అయిపోయింది కదా. ఇలాగే మొత్తం అన్నిటిని కూడా రౌండ్గా తయారు చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒకటి తీసుకుని దానిపైన మనం ఆల్రెడీ స్టఫ్ అయితే రెడీ చేసాం కదా, ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ వేసేసుకుని ఇలా రౌండ్గా దీన్ని అప్లై చేసుకోవాలండి. ఇలా రౌండ్గా పెట్టుకున్న తర్వాత దాని చుట్టూ కూడా వాటర్ని అప్లై చేసి, చుట్టూ వాటర్ని అప్లై చేయడం వల్ల ఏంటంటే మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి. ఇప్పుడు దీనిపైన మరో చపాతీని పెట్టి చుట్టూ కూడా మన వేళ్ళతో ఇలా నొక్కున్నట్టయితే రెండు చపాతీలు కూడా విడిపోకుండా చక్కగా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ విధంగా ఒత్తిన తర్వాత దీనిపైన కొంచెం షార్ప్గా ఉండే ఒక మూత తీసుకుని దీనిపైన ఇలా మనం పెట్టి నొక్కినట్టయితే రౌండ్గా చాలా చక్కగా వస్తాయండి. మొత్తం అన్నిటిని కూడా ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకుందామండి.
వీటిని వేయించడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క చపాతీని దీనిపైన వేసుకుని వీటిని కాల్చుకుందామండి. ఒకవైపు కొద్దిగా ఈ చపాతీ కాలిన తర్వాత మళ్ళా రెండు వైపుకి తిప్పుకుందామండి. ఇలా రెండు వైపులు కూడా కొద్ది కొద్దిగా వేయించాలండి. చూడండి, చాలా తక్కువ టైంలోనే మనం ఈ స్నాక్ రెసిపీని అయితే తయారు చేసేసుకోవచ్చు. మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఆయిల్లో వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. సేమ్ ఇలానే అన్నిటిని కూడా వేయించేసుకోవాలి. ఇది ఒక్కటే తింటే చాలండి, కడుపు నిండిపోద్ది. మనం ఇందులో రెండు చపాతీలు పెట్టి మధ్యలో కర్రీ పెట్టాం కదా, కడుపు నిండా తినొచ్చండి. లోపల వరకు కూడా బాగా ఉడికిందండి. లోపల స్టఫ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు ఏదైనా స్నాక్ కావాలని అడిగినప్పుడు ఇలాంటి స్నాక్ రెసిపీని తయారు చేసి పిల్లలు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని ఇంట్లో తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో ఈ వీడియో కామెంట్స్ బాక్స్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి.